హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. హలో హలో, కూల్ కూల్, ఏంటి ఓ రెచ్చిపోతున్నా? నా మొగుడిపై కేసు పెట్టించడానికి నువ్వెవడసలు అని అంది కోపంగా అన్షు. అన్షు నుండి అలాంటి స్పందన ఊహించని ఆధార్ ఆశ్చర్యపోతూ, అదేంటి అలా అంటున్నావు అని అన్నాడు బేలగా మొహం పెట్టి. లేకపోతే కేసు ఏంటి, పిచ్చి పిచ్చిగా ఉందా అంటూ ఇంకొంచెం గట్టిగా మాట్లాడింది అన్షు. హో అర్థమైంది అన్నాడు తాపీగా ఆధార్. ఏమర్థమైంది? మొహం అదోలాగా పెట్టి అడిగింది అన్షు. నువ్వు కూడా సగటు భారతీయ ఇల్లాలువే కదా, అలాగే మాట్లాడతావులే అని అన్నాడు ఆధార్. ఎలా మాట్లాడతాను అర్థం కాక అడిగింది అన్షు. మొగుడు కొట్టినా తిట్టినా చిత్రహింసలు పెట్టినా ఎలాగో అలా భరిస్తూ బతుకు ఈడుస్తూ ప్రతియే ప్రత్యక్ష దైవం అనుకుంటూ కట్టిన తాళికి కట్టుకున్న వాడి కాళ్ళకి ప్రతిరోజు దండం పెట్టుకుంటూ బ్రతికే ఇల్లాలివే అని అర్థమైందిలే. అందుకే అంతలా నిన్ను టార్చర్ పెడుతున్నా నీ భర్తని నేను ఒక మాట అనగానే తట్టుకోలేకపోయావు. ఎన్ని తిట్టినా కొట్టినా పడతారు. కానీ అదే భర్తని వేరే వాళ్ళు ఎవరైనా ఒక మాట అన్నా ఎదురు తిరగమని సలహాలు ఇచ్చినా వాళ్ళపైకే ఎగడ ఎగబడతారు మీ భారత పత్ని శిరోమణులు అని అన్నాడు వ్యంగ్యంగా ఆధార్. హలో హలో, ఆగుతావా కొంచెం? నువ్వు సినిమాలు ఏమైనా ఎక్కువగా చూస్తావా ఏంటి? అన్నీ నువ్వే ఊహించేసుకుంటున్నావు, ఏదేదో మాట్లాడేస్తున్నావు. అంత సీన్ లేదమ్మా అక్కడ అని అంది అన్షు. లేదా మరి నిన్ను అంతలా చిత్రహింసలు పెట్టే మొగుణ్ణి ఒక్క మాట అన్నందుకు ఎందుకు అంత కోపడుతున్నావు అని అన్నాడు ఆశ్చర్యంగా ఆధార్. చిత్రహింసలా? చిత్రహింసలు పెట్టారని నేను నీకు చెప్పానా? ఎవరు చెప్పారు నీకు అసలు? అలాంటిదేమీ లేదు, చాలా మంచోడు నా భర్త అని అంది అన్షు. మంచివాడా? మంచివాడు ఎలా అయ్యాడు? అర్థమైందిలే, నేను ఎవరో తెలియదు, నాకు మీ సొంత విషయాలు చెప్పడం ఎందుకని నీ భర్తని వెనకేసుకొస్తున్నావు కదూ అన్నాడు ఆధార్. ఆపు నీ ఊహలు, ఎక్కువ ఊహించుకో మాకు. నిజంగానే నా భర్త చాలా మంచోడు అని అంది మళ్ళీ.
అంత మంచోడు అయితే నువ్వు కనిపించకపోతే వెతుకుతూ ఉండాలి కదా, అలా ఎలా వెళ్ళిపోయాడు? ఇరవై నిమిషాలు గడిచిపోయింది, నీకోసం వచ్చాడా అసలు? లేదు కదా. అదే నేను చూడు, అయ్యో అమ్మాయి ఒంటరిగా ఉందని నీకోసం ఇక్కడ ఉండిపోయాను. మంచోడు అంటే నాలాంటి వాడిని మంచోడు అనాలి, అంతేకాని భార్యని చిత్రహింసలు పెడుతూ భరిస్తున్న కొద్దీ ఇంకొంచెం ఎక్కువ చేస్తూ తనని పట్టించుకోకుండా వదిలేసి వెళ్ళిపోయిన నీ భర్త లాంటి వాడిని కాదు అని అన్నాడు ఉడుక్కుంటూ ఆధార్. నీకేమైనా సంతోషమా నా భర్త మంచివాడు కాకపోతే? అసలు నీ ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. నాకు తెలిసి నీకు క్యూరియాసిటీనే కాదు, ఒక పక్క వెర్రి కూడా ఉందనుకుంటా అంది విసుగ్గా అంశు. అంశు అలా విసుగ్గా మాట్లాడుతూ ఉండడంతో సరే సరే కాదులే, నీ భర్త మంచోడే, మరి నీ భర్త నుండి ఎందుకు దాక్కున్నావు? అతనిని ఎందుకు తప్పించుకోవాలని ప్రయత్నించావు? అడిగాడు ఆధార్. అదా అంటూ ఆధార్ వైపుకు చూసింది అంశు. చాలా ఆతృతగా ఏం చెప్తుందో అని ఎదురు చూస్తూ ఉన్నాడు ఆధార్. అతన్ని అలా చూసి నేను చెప్పను అంటూ మొహం అటువైపుకు తిప్పుకుంది అంశు. ఆధార్ కూడా అటువైపుగా వచ్చి అంశుకి ఎదురుగా నిలబడుతూ, చెప్పను అంటే ఎలా? నీకు ముందే చెప్పాను కదా నా పేరు గురించి, నాకున్న ఆతృత గురించి. మంచోడే కానీ అతని నుండి తప్పించుకుంటున్నా అని ఏవేవో కథలు చెప్తే ఏం జరిగిందో ఏంటో అని తెలుసుకోవాలని ఆతృత నాకు ఉంటుంది కదా అని అన్నాడు ఆధార్. అవునా, ఆతృత మాత్రమే ఉందా? బుర్ర కూడా ఉందా నీకు అంది అంశు. బుర్ర లేకపోతే మనిషి ఎలా ఉంటాడు? నాకు బుర్ర కూడా ఉంది అన్నాడు ఆధార్. అది ఉండడమేనా, అది ఉపయోగించేది ఏమైనా ఉందా లేదా అంది అంశు. నువ్వు నన్ను ఇలా హేళన చేసి మాట్లాడొద్దు, ఆ మాత్రం తెలివి లేని వాడిని ఏమీ కాదులే అని అన్నాడు ఆధార్. అవునా, తెలివి ఉందా? అయితే నువ్వే చెప్పు ఏమై ఉంటుందో అని అడిగింది అంశు.
ఇప్పుడు నేను చెప్పింది అవును అని నువ్వు అనాలి వెంటనే. అలా ఏం జరిగిందో కనిపెట్టి మరీ చెప్తాను అని ఆలోచించడం మొదలుపెట్టాడు ఆధార్. ఒకవేళ ఈ అమ్మాయి వేరే వాడిని ఏమైనా లవ్ చేసిందా ఏంటి కొంపతీసి? అందుకే భర్త నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తుందా? అలా అయితే నాకు బొక్కే కదా. వేరే వాడిని ప్రేమిస్తే దానివల్ల నాకేం ఉపయోగం ఉంది? దేవుడా దేవుడా, నేను అనుకున్నది మాత్రం నిజం కావద్దు. కానీ అంతకు మించి ఇక వేరే ఆప్షన్ ఏముంది? అందువలనే తను పారిపోవాలని చూస్తుందేమో. అడిగి చూద్దాం అది అవునో కాదో అని అనుకుని అంశు వైపుకు తిరిగి, మీ పెళ్ళి అయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అని అడిగాడు ఆధార్. పట్టుమని ఆరు నెలలు కూడా కాలేదు చెప్పింది అంశు. అయితే నేను అనుకున్నది నిజమే అయి ఉంటుంది అనుకుని ఆలోచిస్తూ ఉన్నాడు ఆధార్. ఏం ఆలోచిస్తున్నావు? లేని బుర్రతో ఎంత ఆలోచించినా ఉపయోగం ఉండదులే అయినా అని అంది అంశు అతన్ని ఉడికిస్తూ. మరీ అంతలా ఆట పట్టాంచి ఆట పట్టించాల్సిన అవసరం లేదులే. ఏం జరిగిందో నాకు తెలిసిపోయింది. కానీ అది నిజం కాకూడదని నా బాధ అంతే. అందుకే చెప్పలేకపోతున్నాను అని అన్నాడు ఆధార్. అబ్బా అవునా, నిజంగా తెలిసిపోయిందా? ఏంటో చెప్పు అయితే చూద్దాం అని అంది అంశు. ఏముంది, పెళ్ళికి ముందే నువ్వు ఎవరినో ప్రేమించి ఉంటావు. అది మీ పేరెంట్స్ ఒప్పుకోకుండా బలవంతంగా ఇతనికి ఇచ్చి పెళ్లి చేసి ఉంటారు. ఇప్పుడు నువ్వు ఇతన్ని తప్పించుకుని ఇతని నుండి పారిపోవాలని చూస్తూ ఉండి ఉంటావు, అంతే కదా? అది సరే, నువ్వు ప్రేమించిన వాడు ఇంకా రాలేదా? అందుకే ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నావా అని అన్నాడు ఆధార్. అబ్బా, ఎంత కరెక్ట్గా చెప్పావో తెలుసా? నిజంగానే నేను పెళ్ళికి ముందు ఒకరిని ప్రేమించాను. వాడంటే నాకు చాలా ఇష్టం. వాడు ఎంత బాగుంటాడో తెలుసా? వాడు పక్కనే ఉంటే ఆ చందమామని కూడా చూడాలని అస్సలు అనిపించదు. వాడు మాట్లాడుతూ ఉంటే వేరే శబ్దము చెవిని చేరదు. వాడి చూపంతా నాపైనే ఉండాలనిపిస్తుంది. వాడి మాటలు అన్నీ నా గురించే అవ్వాలనిపిస్తుంది. అంతలా ప్రేమించాను. ఇప్పుడు కూడా తను వస్తే వెళ్ళిపోదామని చూస్తూ ఉన్నాను. కానీ నన్ను ఇంతసేపు ఎదురు చూసేలా చేశాడు. ఇప్పుడు వచ్చినా వెళ్ళను అని అంది అంశు చిరుకోపంగా.
చూడగానే ప్రేమించేశాడు. ఆ అమ్మాయిని ఎలాగైనా తన దారిలోకి తెచ్చుకోవాలి అనుకున్నాడు. పెళ్ళయిందని తెలిసినా కూడా ఎలాగో అలా చిన్న అవకాశం దొరకదా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అలాంటిది ఎవరో ఒక అబ్బాయి గురించి అంతలా మాట్లాడుతుంటే అది భరించడం ఆధార్ వల్ల కావడం లేదు. వెంటనే అతని మనస్సాక్షి పాట పాడడం మొదలుపెట్టింది. జన్మనెందుకిచ్చావురా దేవుడా, ఎండమామి చేశావురా ఓ దేవుడా అంటూ ఆధార్ ముందు చిటికలు వేసేసరికి ఈ లోకంలోకి వచ్చాడు ఆధార్. నీలో ఏమైనా అపరిచితుడు ఉన్నాడా ఏంటి? ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఏదేదో ఆలోచిస్తూ ఉంటావేంటి గడికి ఒకసారి అని అంది అంశు. అలా ఏమీ లేదు, కానీ ఒకటి చెప్పనా, మీ ఆయన మాత్రం అస్సలు మంచివాడు కాదు అన్నాడు ఆధార్. ఎలా చెప్తున్నావు అడిగింది అంశు. మంచివాడే అయితే భార్య ఎవరినో ప్రేమించింది అని తెలియగానే ఆమె మనసు మార్చే ప్రయత్నం చేయాలి. ఆరు నెలల ఆరు నెలలైనా కూడా నువ్వు ప్రేమించిన వాణ్ణి మర్చిపోలేక అతనితో వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తున్నావంటే నీ భర్త నీకు ఎంత ప్రేమను పంచాడో అర్థం అవుతూనే ఉందిలే. నేను మాత్రం అలా కాదు తెలుసా అన్నాడు ఆధార్. తెలియదు, ఇంతకీ నువ్వు ఎలా అడిగింది అంశు. ఈరోజే మరో భాగం కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఇదే వీడియోలో ఐదో భాగంలోకి వెళ్దాం. తెలియదు, ఇంతకు నువ్వు ఎలా అడిగింది అంశు. నేను ప్రేమించిన అమ్మాయి ఎవరినైనా ప్రేమించింది అని తెలిస్తే నేను ప్రేమించిన అమ్మాయి ప్రేమే గెలవాలని ప్రేమగా కోరుకుంటాను. తన ప్రేమ ప్రేమించిన ప్రేమతో కలిస్తే నా ప్రేమను నేను ప్రేమించినట్టే. నా ప్రేమ సంతోషమే నా సంతోషమని అనుకుంటాను. అంతేగాని ప్రేమించిన అమ్మాయి ఎవరినో వేరే ఎవరినో ప్రేమిస్తుంది అని తెలిసినా కూడా ప్రేమ ప్రేమ అంటూ ప్రేమతో బందీ చేయను అని అన్నాడు ఆధార్ విరక్తిగా నవ్వుతూ.
ప్రేమ్ నగర్లో నాగేశ్వరరావులా కనిపిస్తున్న ఆధార్ని నోరు తెరుచుకుని అలాగే చూస్తూ ఉండిపోయింది అంశు. నేను ఎంత గొప్పవాడినో తెలిసాక ఇలాంటి గొప్పవాడితోనా నేను మాట్లాడుతుంది అనుకుని ఆశ్చర్యంతో నోట మాట రాక చూస్తూ ఉండిపోయావు చూసావా, అది నా గొప్పతనం అన్నాడు గర్వంగా ఆధార్. అతను అలా మాట్లాడుతున్నా కూడా అంశు హావభావాలలో ఎలాంటి తేడా రాకపోవడంతో అంశు బాగానే ఉన్నావా అంటూ భుజాలు పట్టుకొని ఊపాడు ఆధార్. చక్కెర బదులు ఉప్పు వేసి చేసిన పాయసం తిన్నట్లుగా మొహం అదో రకంగా పెట్టి అసలు ఉన్నానా అని ప్రశ్నించింది. ఎక్కడికి వెళ్ళావు? ఇక్కడేగా ఉన్నావు, ఏమైంది నీకు అంటూ కంగారుగా అడిగాడు ఆధార్. అవును, నువ్వు ఏం చెప్పావిప్పుడు? అర్థం కాక అడిగింది అంశు ఈ లోకంలోకి వస్తున్నట్లుగా. అర్థం కాలేదా? జాలితో కూడా కూడిన మొహం పెట్టుకుని అడిగాడు ఆధార్. ప్రేమ అనే పదం తప్పితే నాకేమీ అర్థం కాలేదు అంది అంశు. అవునా, అయితే మళ్ళీ చెప్తా ఉండు, ఈసారి జాగ్రత్తగా విను అన్నాడు ఆధార్. నీకో దండంరా నాయనా, నా మనసు బాలేక ఇక్కడ కూర్చుంటే దాన్ని ఇంకా గజిబిజి చేస్తున్నావు, నన్ను వదిలేసి వెళ్ళిపో అంది బాధ నిండిన గొంతుతో అంశు. అలా ఎలా ఒక ఆడపిల్లను ఒంటరిగా వదిలేసి వెళ్తాను? నేను వెళ్ళను అన్నాడు చిన్న పిల్లవాడిలాగా ఆధార్. నువ్వు నన్ను ఏమీ ఉద్ధరించాల్సిన పని లేదు, నా చావేదో నేను చస్తా, దయచేసి నన్ను ఒంటరిగా వదిలే, అసలే బాధలో ఉంటే మధ్యలో నీ నస ఒకటి అని అంది విసుగ్గా అంశు. అంశు మరీ అలా తీసి పారేసినట్లుగా మాట్లాడుతూ ఉంటే తనపై తనకు చులకన భావం కలిగింది ఆధార్కి. అంశు దగ్గర నుండి ఊరి వైపుకు మళ్ళీ నడుస్తూ ఉన్నాడు. అతను అలా వెళ్ళిపోతుంటే అంశులో భయం మొదలైంది. వెళ్ళమని అంది కానీ అతను వెళ్ళిపోతే ఒంటరిగా అక్కడ ఉండగలదా? చుట్టూ చూసుకుంది. చీకటి చూసి భయం వేసింది. పాపం ఒంటరి ఆడపిల్ల అని జాలి చూపి సహాయం చేయడానికి వస్తే నీ కోపం అతనిపై చూపించావు. నువ్వు ఏదేదో అంటే పడడానికి అతడేమైనా నీ మొగుడా లేక లవరా? హా, పాపం ఫీల్ అయినట్లుగా ఉన్నాడు. ఇప్పుడు అతను వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏంటి అంటూ అంశు ఆత్మర అంతరాత్మ తనకి చివాట్లు పెడుతూ ఉంది.
దేవుడా దేవుడా, అతను వెళ్ళిపోవద్దు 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 అనుకుని మనసులో తలుచుకుంటూ ఉంది అంశు. అంశుకి కొంత దూరం వెళ్ళి అక్కడ ఒక రాయి ఉంటే దానిపై కూర్చున్నాడు ఆధార్. అతను అలా కూర్చోవడంతో హమ్మయ్య అని అనుకుంది అంశు. వెంటనే ఎంత బాధపడుంటే ఇక్కడి నుండి వెళ్ళిపోయి మళ్ళీ నన్ను వదిలి వెళ్ళలేక ఒక్కదాన్నే అని అక్కడ కూర్చుని ఉండి ఉంటాడు. ఎంతలా బాధ పెట్టి ఉంటాను నేను తనని అని అనుకుంది అంశు. వెంటనే అక్కడ ఒక్క క్షణం కూడా కూర్చోకుండా లేచి అతని దగ్గరికి వెళ్ళింది అంశు. అంశు తన దగ్గరికి రావడంతో లేచి నిలుచున్నాడు ఆధార్. నేను నిన్ను ఇబ్బంది పెట్టను, మీ వాళ్ళు వచ్చే వరకు ఇక్కడే కూర్చుంటాను, నువ్వు వెళ్ళిపోయాక వెళ్ళిపోతాను. ఒక్కదానివే కదా, ఎలా వదిలి వెళ్ళను చెప్పు. అలా అని నీ దగ్గర కూర్చుని మాట్లాడితే పాపం నీకు విసుగ్గా అనిపిస్తుంది. నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అని అమాయకంగా మొహం పెట్టుకుని అన్నాడు ఆధార్. అతను అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా చాలా బాధగా అనిపించింది అంశుకి. వెంటనే sorry Aadhaar, really very sorry. నేను ఇంతవరకు ఎప్పుడూ ఎవరితో ఇలా ప్రవర్తించలేదు తెలుసా. అసలు నీతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం లేదు. నా కోపాన్ని అంతా ఎవరిపై చూపించాలో అర్థం కావడం లేదు. అలాంటి సమయంలోనే నువ్వు వచ్చావు. అయినా సరే ఎవరో తెలియని నీపై ఇలా నా కోపాన్ని చూపించడం, నా భావాలు ప్రకటించడం కరెక్ట్ కాదు కదా. అందుకే సారీ, క్షమించు అని అంది అంశు చాలా బాధగా. నీకో విషయం తెలుసా అంశు, నేను కూడా ఎవరి దగ్గర ఎప్పుడూ ఇలా మాట్లాడింది లేదు. చాలా దురుసుగా ఉంటాను. కానీ ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు ఓపిక. నువ్వు నన్ను అంతలా ఆట పట్టిస్తున్నా కూడా నేను నీతో అంత బాగా ఎలా మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం లేదు.
అసలు నువ్వు ఎవరు? నీ పైన భావం ఏంటి నాకే అర్థం కాకుండా ఉంది. నిన్ను ఇక్కడ కాదు, బతుకమ్మ ఆడుతుంటేనే చూశాను. అక్కడి నుండి నిన్నే ఫాలో అవుతూ ఇక్కడి దాకా వచ్చాను అని ఆధార్ అనగానే చురుక్కున చూసింది ఆధార్ వైపుకు అంశు. అలా కోపంగా చూడకు, అప్పుడు నీకు పెళ్ళయిందని నాకు తెలియదు అని అన్నాడు ఆధార్. అతను అలా ఏది దాచుకోకుండా నిజమే చెబుతూ ఉండడం అంశుకి నచ్చింది. ఆధార్ చాలా మంచివాడిలా కనిపించాడు అంశుకి. సరేరా, అక్కడికి వెళ్ళి కూర్చుందాం, ఇక్కడ కూర్చోవడానికి లేదు కదా అంటూ పిలిచింది అంశు ఆధార్ని. ఆధార్ కూడా అంశు వెనకే అక్కడికి వెళ్ళాడు. ఇద్దరూ అక్కడ కూర్చున్నారు. నిజంగానే ఇప్పుడు నువ్వు ప్రేమించిన వాడు వస్తే వెళ్ళవా అని అడిగాడు ఆధార్. లేదు, వెళ్ళను. ఇప్పటికే నన్ను చాలా వెయిట్ చేయించాడు కదా, అందుకే వెళ్ళను. వాడంటే నాకు చాలా ఇష్టం, అయినా కానీ వెళ్ళను అని అంది అంశు. నువ్వు ప్రేమించిన వాడిది ఈ ఊరేనా అని అడిగాడు ఆధార్. అవును, ఈ ఊరే. వాడికి నేనంటే చాలా ఇష్టం. ఎప్పుడు నన్నే చూస్తూ ఉంటాడు, కానీ నా దగ్గరికి రాడు, ఎప్పుడూ దూరంగానే ఉంటాడు అని అంది అంశు. అంతేలే, నీ మొగుడు పక్కన నీ పక్కన ఉండగా ఎలా వస్తాడు అని ఆధార్ అనగానే వెనక నుండి చిన్నగా దగ్గిన చప్పుడు వినిపించింది. వెంటనే ఉలిక్కిపడి ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు. వారి బెంచి వెనక్కి. అక్కడ దేవ్ నిల్చుని ఇద్దరి వైపుకి చూస్తూ ఉన్నాడు. చెరువు దాకా బండి రావడానికి ఇబ్బందిగా ఉండడంతో కాస్త దూరంలోనే ఆపి అక్కడికి వచ్చాడు దేవ్. వాళ్ళిద్దరూ మాటల్లో ఉండడంతో వెనకే ఆగి వింటూ ఉన్నాడు. వాళ్ళు ఇంకా ఏవేవో మాట్లాడుతూ ఉండడంతో అలా వినడం సబబు కాదు అనుకుని చిన్నగా దగ్గాడు దేవ్. దేవుని చూస్తూనే లేచి నిలబడి చేతులు నలుపుకుంటూ ఉంది అంశు. దేవ్ మొహాన్ని గుర్తుపట్టాడు ఆధార్. అంతకుముందు తనకంటే ఎక్కువ తనకు పోటీగా అంశుకి లైన్ వేసిన అతను అంశులవరా అని అనుకోగానే ఆధార్ మనసు బాధగా మూలిగింది. ఎందుకంటే దేవ్ ఏ విధంగా చూసినా తనకంటే ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాడు ఆధార్కి.
ఎత్తు రెండించులు ఎక్కువ, కలరు ఎక్కువే, పర్సనాలిటీ ఎక్కువే. అన్ని విధాలుగా అంశుకి అతనే మంచి జంట అనిపించేలాగా ఉన్నాడు దేవ్. దేవ్ని చూసి అంశు వైపుకు చూశాడు ఆధార్. అతనేనా అన్నాడు చిన్నగా చెవి దగ్గర. అతనే అని అంది అంశు. మరి వెళ్ళు అని అన్నాడు ఆధార్. లేదు, నేను వెళ్ళను అని అంది అంశు మొండిగా. అంశు దగ్గరగా వచ్చి పద అంశు వెళ్దాము అని అన్నాడు దేవ్. నేను రాను అని అంది అంశు. రానంటే ఎలా కుదురుతుంది, పద అంటూ అంశు చేయి పట్టుకున్నాడు దేవ్. వెంటనే ఆధార్ దేవ్ చేయిని పట్టుకుని, తను రాను అంటుంది కదా, ఏంటి నీ బలవంతం, తన ఇష్టంగా వస్తా అంటేనే తీసుకువెళ్ళు అంటూ ఆ చేతిని విడిపించాడు. వీడెవడు మధ్యలో పానకంలో పుడకం అన్నట్టుగా చూశాడు ఆధార్ వైపుకి దేవ్. నేను ఎవరు అనే కదా నీ చూపుకి అర్థం. ఆడపిల్ల తనకు నచ్చినట్లుగా బ్రతకాలి అని కోరుకునే కోరికకి ఆధార్ కార్డుని అని అన్నాడు ఆధార్ ఆవేశంగా. కొనసాగుతుంది. ఇప్పుడు దేవ్కి ఆధార్కి మధ్య ఏం జరుగుతుంది, అంశు ఎలా స్పందిస్తుంది, మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కథపై మీ అభిప్రాయం అదే కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.